1-2-3-2024 తేదీన అర్ధరాత్రి సమయంలో కోరుకొండ గ్రామంలో మసీదు పక్కన ఉన్న శ్రీ లక్ష్మీ అయ్యప్ప బ్యాంకర్స్ మరియు బ్యాంకర్స్ షాపులో దొంగతనం జరగ్గా కోరుకొండ పోలీస్ స్టేషన్గా కేసు నమోదు చేయడమైంది. కేసు దర్యాప్తులో భాగంగా కోరుకొండ సిఐ శ్రీ అడాప నాగమురళి 21-8-2024 తేదీ ఉదయం సుమారు 5 గంటల 30 నిమిషాల సమయంలో కాపవరం గ్రామ శివారులో పులిదిండి కిరణ్, ఆరి పొలం వీధి, నేదునూరి గ్రామం, అయినవిల్లి మండలం, కోనసీమ జిల్లా, బొమ్మతి సుధీర్ కుమార్, వెస్ట్ గానుగూడెం గ్రామం, కోరుకొండ మండలం అను వారిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 42.5 గ్రాముల బంగారు వస్తువులు మరియు 450 గ్రాముల వెండి వస్తువులు రికవరీ చేయడమైంది. ముద్దాయిలు కన్ఫెషన్ ప్రకారం వరంగల్ దగ్గర హనుమకొండ, రాజుపేటలో ముత్తూట్ ఫైనాన్స్ మరియు కెనరా బ్యాంకులో బంగారపు వగింది. అది రికవరీ చేయవలసి ఉంది. ముద్దాయిలు ఇద్దరు పాత నేరస్తులు. ముద్దాయిలిద్దరిని రిమాండ్కు పంపించడమైంది. ఈ దొంగతనం కేసును ఛేదించడంలో ప్రతిభ చూపించిన కోరుకొండ సిఐకి, ఎస్ఐకి, సిబ్బందికి గౌరవనీయులైన తూర్పు గోదావరి జిల్లా ఎస్పీకి అభినందించి రికార్డులు ఇస్తానని చెప్పారు.
ఈరోజు ఉదయం 5:30 గంటల సమయంలో పులిదండి కిరణ్ మరియు బొమ్మోతి సుధీర్ కుమార్ అనే వ్యక్తులు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది మా కాపవరం శివారులో. వీరిద్దరూ కూడా ప్రాపర్టీ అఫెండర్స్. వీరి వద్ద నుండి 42 గ్రాములు, 42.5 గ్రాములు బంగారాన్ని మరియు 456 గ్రాములు సుమారుగా వెండిని దగ్గర రికవరీ చేసాము. ప్రస్తుతం వాళ్ళ కన్ఫెషన్ మీద ఇంకా కొంత రికవరీ చేయాల్సి ఉంది. ఇది గత మార్చి 2వ తారీఖున లక్ష్మీ అయ్యప్ప జ్యువెలరీస్ అండ్ బ్యాంకర్స్ అనేటువంటి జ్యువెలరీ షాప్లో నేరం చేయడం జరిగింది. అందులో నగదు మరియు వెండి వస్తువులు, తర్వాత బంగారం ఎత్తుకోవడం జరిగింది. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసాము. ఇంకా మిగతాది ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు వరంగల్ జిల్లా హన్మకొండలోను మరియు రాజుపేట, ఆ తర్వాత మణుగూరు ఈ ప్రాంతాల్లో ముత్తూట్ ఫైనాన్స్లోను మరియు కెనరా బ్యాంక్లోను కొంత చోట కొంత తాకట్టు పెట్టడం జరిగింది. వీళ్ళ కన్ఫెషన్ మీద అది కూడా రికవరీ చేస్తాము. ఈ రోజు వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.